స్వస్తి.
అనేన
చిత్రం దేవం చిత్రభేదన్నో.
శుభం భవతు. స్వస్తి పుణ్యాహ మంత్రదక్షిణాం నిరమాన మనసోత్సాహ పరిమితహిరణ్యం బ్రాహ్మణేభ్యో నానా నామేభ్యో నానా.
శ్రీ లక్ష్మీనారాయణ ప్రజయామి యస్మాన్ స్వావేశానోష్పదే తత్పురుషాయ విద్మహే వసతినాథ గౌరీ పద్మాశ్రీ మేధా సావిత్రి విజయా జయా దేవసేనా సదా స్వాహ మాతరో లోకపాలకాः ధృతిః పుష్టిः సదా. ఓం శచ్యే నమః. ఓం మేధాయే నమః. ఓం సావిత్ర్యాయ నమః. ఓం విజయాయ నమః. ఓం కులదేవతాయే దుర్గాదేవీ నమో నమః. బ్రాహ్మ్యే నమః. ఓం చాముండాయై నమః. అనేన గౌర్యాది షోడశ మాతృదేవతా బ్రాహ్మణమానవేష్యన్నమృతమృతయం పూజయామి. ఆప్యాయ
విశ్వతస్సోమశ్రియం
అష్టాపది నవపది భోగశీ సహస్రాः అర్ఘ్యో సమర్పయామి. ముఖే ఆచమశ్వయ అన్నమోపస్పృశ తద్వశం మే సర్వాగో అగ్నిర్యాభిప్రోష్య అమృతమస్తు అమృతో భసో నమః. కదలీ ఫలనివేదనో సమర్పయామి. मध्ये मध्ये పానీయో సమర్పయామి. హస్తో ప్రక్షాళనాంబూలం ప్రతిరక్షితా తాంబూలం సమర్పయామి. తాంబూలాంగాయ సమేత సువర్ణపుష్పయుక్త దక్షిణాని సమర్పయామి. మంగళనీరాజనం.
మనసు విప్పి కరుణతోడా మాటలాడుము శ్రీధర. నేటికైనా ఏనాటికైనా, నేటికైనా ఏనాటికైనా నేను నీ వాడరా, నీదే భారమురా. దేవదేవా పాండురంగ దీనమందారా, సేవగొసగి కావుమయ్యా జీవనాధారా. పరుగులిటుము దేని కొరకు తెరువ మనసుతో తెలియదు.
పరుగులిడుము దేని కొరకు తెరువ మనసుకు తెలియదు. ప్రతిపదమున జగములన్నీ బ్రహ్మమయమని ఎరుగదు. భావమంతయు నీవుగానిదే, భావమంతయు నీవుగానిదే, బంధమే తొలగదు, భయము విడనాడదు. దేవదేవా పాండురంగా దీనమందారా, సేవయొసగి కావుమయ్యా జీవనాధారా. శ్యామ సుందర నామ జపమే సకల జీవుల కర్తవ్యము. శ్యామ సుందర నామ జపమే సకల జీవు.
సీతారామచంద్ర భగవాను की జై, పవన సుత హనుమాన్ की జై, జగదంబ విశ్వపాలిని మాతా की జై. సంగారెడ్డి పాత బస్టాండ్లో కొలువుతీరి ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ సట్టి హనుమాన్ దేవాలయంలో గత మూడేళ్లుగా ప్రతి నెల పూర్వాభాద్ర నక్షత్ర కార్యక్రమము, సంకట చతుర్థి కార్యక్రమము, ఇంకా హనుమత్ జయంతి కార్యక్రమాలు, హనుమత్ వ్రతం లాంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా భక్తులందరి సహకారాలతో మరి ఇక్కడ కాలనీవాసుల సహకారాలతో కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. అదే తరహాలో ఆషాఢ మాసంలో, ఆషాఢ మాసం అంటే అమ్మవారికి ప్రీతికరమైన మాసము. ఎందుకంటే ఆషాఢ మాసం మొత్తం అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మరి ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం, మరి మంగళవారం ఎందుకు అంటే మంగళవారం అమ్మవారికి సంబంధించిన రోజు మరియు ఆంజనేయ స్వామికి సంబంధించిన రోజు కాబట్టి రెండు దృష్టిలో పెట్టుకొని భక్తులందరి శ్రేయస్సు కోసం మరియు సమస్త లోక కళ్యాణార్థం కోసము శ్రీ సట్టి హనుమాన్ దేవాలయంలో ఈరోజు నవచండీ హవన కార్యక్రమము అద్భుతంగా జరుపుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి భక్తులందరికీ మరియు కాలనీవాసులందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళందరికీ సహకరించిన వాళ్ళందరికీ అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జగదంబ విశ్వపాలిని మాతా కీ జై.
ఈరోజు నవచండీ యాగము ఇక్కడ మన సత్య హనుమాన్ మందిరంలో జరుగుతున్నాం. ఇక్కడికి ఇది సామూహికంగా జరుపుతున్నారు కనుక ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఈ సామూహికంగా చండీ హోమంలో కూర్చున్న వాళ్ళందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులకు మరి వారి బంధుమిత్రులకు ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారంతా దేవాలయంలోనే ఉంటారు కనుక అన్ని దేవాలయంలో కూడా అమ్మవారిని పూజిస్తారు. అదేవిధంగా అమ్మవారిని పూజించుకుంటూ ఇక్కడ చండీ హోమం చేయాలని నిర్ణయించుకున్నాము. ఆ దాని అందరూ కూడా సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!